రావాలి. రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు అధికారం రావాలి. ప్రాంతం అభివృద్ధి చెందాలంటే
గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే
ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నిజంగా మరి ఈరోజు పాడేరు నియోజకవర్గంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి కిల్లు రమేష్ నాయుడు అనే వ్యక్తి ఏ ఒక్కరికైనా ఇందులో పాడేరు నియోజకవర్గంలో నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ ఎవరికైనా తెలుసా? తెలుసా? ఈ రోజు కిడ్డీశ్వర్ అంటే కిడ్డీశ్వర్ అంటే ఈ రోజు అమ్ముడిపోయి ఈ రోజు తెలుగుదేశం నాయకులారా మీకు ఒకటే చెప్తున్నాం, డబ్బులు అమ్ముడిపోయి తెలుగుదేశం పార్టీ గెలిచే క్యాండిడేట్ ఇవ్వకుండా ఓడిపోయే క్యాండిడేట్ ఇస్తారా మీరు? ఇది సమంజసమా? ఇది పద్ధతి కాదు. ఈ రోజు గిడ్డి ఈశ్వర్ని కేటాయించండి. ఇప్పుడు కూడా మీకు సమయం మించిపోలేదు, పునరాలోచన చేయండి. గిడ్డి ఈశ్వర్ గారిని టికెట్ ఇవ్వండి, భారీ మెజార్టీతో గెలిపిస్తాం. లేదా మీ నిర్ణయం అలాగే ఉంటే, మీ మీ పద్ధతులు అలాగే ఉంటే మా కార్యకర్తలు అందరూ కూడా మేము మేము పాడేరు నియోజకవర్గంలో గిడ్డి ఈశ్వర్ని రెబల్ క్యాండిడేట్ పెట్టి భారీ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడుకి నియమిస్తాం. ఇది మీరు ఆలోచన చేయండి. లేదు అంటే మీరు తమాషా అనుకుంటున్నారా? రాష్ట్రంలో మన ప్రభుత్వం రావాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి. ప్రతి నియోజకవర్గంలో సర్వే చేసి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో వాళ్ళకే ఇస్తామని మీరే కదా శబ్దం చేశారు. మరి ఇప్పుడు ఏం చేశారు మీరు? మీ సర్వేలు ఏం చేయాలి? మీ సర్వేలో డబ్బులు తీసుకున్నాయా? మీ సర్వేలో డబ్బులు కమ్ముడిపోయాయా? ఇది పద్ధత? ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని ఈ రోజు నిజంగా విజయదశంలో విజయపథంలో నడిపిస్తున్నాడు అది గిడ్డి ఈశ్వర్ ఒక్కరే వలనే. ఇది ఎవరో కాదు, రమేష్ నాయుడు వల్లే కాదు, ఇక్కడ సీనియర్లు కాదు. దయచేసి మీ అందరికీ టీడీపీ పెద్దలారా మళ్ళా పునరాలోచన చేయండి, గిడ్డి ఈశ్వర్కి ఇవ్వండి. ఇస్తే ఇక్కడ పోటీ చేసే ఎంపీ ఎవరో మాకు తెలుసు. ఎంపీ గెలవాలంటే గిడ్డి ఈశ్వర్ టికెట్ ఇవ్వాలి, ఇది మీరు తెలుసుకోండి. ఎంపీ ఓడిపోవాలంటే ఒకటే ఒకటి మా శపథం, ఎంపీ ఓడిపోవాలంటే కిల్లు రమేష్ నాయుడుకి ఇవ్వండి, ఎంపీ గెలవాలంటే గిడ్డి ఈశ్వర్కి ఇవ్వండి. ఇది ఇది మా సత్తా. ఓటు పవర్లో చూపిస్తాం, ఓటే మాకు ఆయుధం. ఇది ఎవరు సొత్తు కాదు. మీరు చెప్తే ఇక్కడ ఓటు వేశారు ఎవరు లేరు. దయచేసి నమ్మండి. ఈ రోజు గిడ్డి ఈశ్వర్ గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీని ఇంకా ఇంత మరి బలంగా తయారు చేసిందంటే ఆవిడ సాయ శక్తులు. అంతేగాని ఇక్కడ ఎవరో పార్టీ నమ్ముకు ఏ పెద్దలు తెలుగుదేశం పెద్దలు నమ్ముకొని కాదండి. దయచేసి మీరు పునరాలోచన చేయండి, చేసి తీరాల్సిందే. గిడ్డి ఈశ్వరి గారు టికెట్ ఇవ్వాల్సిందే. ఒకటే చిన్న మనవి, పాడేరు నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ నాకు చిన్న మనవి, ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ చివరి దాకా మనం ఆలోచన చేద్దాం. టికెట్ వస్తే సరి సరి, లేదా మన తెలుగుదేశం పార్టీ రెబల్ క్యాండిడేట్ గా గెలిపిస్తున్నాం. గెలిపిస్తామా? గెలిపిస్తామా? మీ అందరు కసిందా? అందరు చేతులు ఎత్తండి. మీకు అందరు కసిందా? మీ అందరు కసిందా? గెలిపిస్తామా? Okay, thank you. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా.
రమేష్ నాయుడు వద్దు, రమేష్ నాయుడు వద్దు.